పెళ్లికి ఒప్పుకున్నాడు నానయ్య. ఇక కొడుకు పెళ్లికి మన ఇద్దరే ఎగురాలి, వాళ్ళు ఎగురాద్దు. ఎందుకంటే మన ఎందుకు ఎగురాలి?
కొడుకు పెళ్లి చేసి
నీకు కోటరు నాకు బీరు, ఇక మన ఇద్దరు.
ఏ తాగుతే అంటారు.
ఇక నాకు పెళ్లి ఫిక్స్ అయింది అనుకో, ఈ మల్లక్కను గరిగబుట్టి పట్టుకుంటా తోడు తీసుకుపో.
నువ్వు అక్క చెల్లాలి నేను కదా, ఆడబిడ్డోలే గరిగబుడ్డి పట్టుకొని రమ్మను.
ఇక ఈ శైలి మంగళారతి పట్టుకుంటుంది.
ఆమెకు పంజాబ్ డ్రెస్ దాన్ని, ఈమె కొన్న నైట్ డ్రెస్.
ఏ పొట్టు సీరియల్ తెస్తా
ఇక వాళ్ళిద్దరికి దొరికి పెడితే ఇక డీజే ఆన్ చేస్తే పని చూసేటోళ్ళకి జాగా దొరుకుతుంది.
పొట్టు సీరియల్ తెస్తావురా.
ఏ పట్టి
ఏ ఆగుపాడా నువ్వు బిత్తిరి బిత్తిరి బత్తిరి పల్లెవరా వాడు ఆ పాట అయితే నువ్వు పొట్టు ఏం పొట్టు చీరరా పాడు చీర నీకు తెలియదు, పాడు నీకు ఏరక.
పట్టు చీర
నా కొడుకు పెళ్ళికి నువ్వు కోటరు రాదు, నేను బీరు తాగుతా.
అంతే.
బలాన్ని ఎవరైనా చెప్తాను చెప్పి పెడతాను వెనకగురా.
లంజ కొడుకు నీవు
అది ఇంకా ఖాయమే కాలేదు, ఏమో కొడుకు పేరు పోయిందని పెట్టుకుందాం అన్నట్టు.
ఇక నిన్ను పెళ్లి పిలుస్తావు అనుకుంటున్నావు కానీ లంజ కొడుకు నిన్ను పెళ్ళికి అసలే పిలువ మేము.
ఏ నువ్వే చిందులుంటావో వెనకకెళ్ళి పోయి ఎంత కథం.
బంధు బంధు ఏం చేయాలి
మొన్న ముంచిన మాట పండుగ గుర్తు తెలియదు.
ఇక కొడుకు పెళ్లి ఒప్పుకుని నానయ్య.
కానీ కట్టుకున్నాడు ఒక మాట ఏమన్నాడంటే, తన ఎత్తు డబ్బు పోసిన వాని వీటినైతే నేను పెళ్లి చేసుకుంటే, లేకపోతే నాకు పెళ్లి వద్దు నాన్న అన్నాడమ్మా.
ఏమన్నాడు అయ్యా? అబ్బా, తన భర్త భార్య మీదకి కోపం చేసింది. అవునే కొడుకు లాగమెచ్చిందే నువ్వు, కొడుకు లాగమెచ్చిందే నువ్వు అమ్మ. మరి కొడుకు 5 అడిగితే 10 ఇచ్చినావు, 10 అడిగితే 20 ఇచ్చినావు.
అవును.
బామా కొడుకు మాత్రం లాగమెచ్చిందే నువ్వు. ఆయన కొడుకు ఏమన్నాడు ఒక మాట, నా ఎత్తు డబ్బు పోసిన వారి బిడ్డనే పెళ్ళాడితే లేకపోతే నాకు ఈ పెళ్లి రద్దు అన్నాడా? అనుకున్నది కాంతమని చూడవగా లేక లేక కలిగిండు లోక సుకుమారుడు. నాకొక్క కొడుకు ఆయన కొడుకును అతి గౌరంగా పెంచుకుందాం, కొడుకును ఒక చేద కొట్టలేదు, ఎంగిల్ నోట లేదు, కంటకని పాపను చంపుకొని కొడుకును చాదుకున్నాం. కొడుకు ఏది కోరితే అది చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు కొడుకు కోరింది మనం కాదని లేదు నాదయ్యాలా. కొడుకు ఏమన్నాడు? తనెత్తు డబ్బు పోసిన వాని బిడ్డనైతే పెళ్ళి ఆడుతాను అన్నాడా? నాదా లేక లేక ఒక్క కొడుకు ఓనాదా, మా కొడుకు కోరిన పాకారం ఓనాదా, కొడుకన్న మాట కాదే ఓనాదా, కొడుకన్న మాట తప్పకుంటున్నాదా. మనంతటి తన్న శ్రీమంతులు లేరా, మనంతటి రాజులు లేరా నాదా. మన కొడుకు నచ్చిన పెళ్లి చేస్తే అవ మన కొడుకు మాత్రం అనగానే మన లవణంగా చూసుకుంటాడో ఏమో. అయ్యా కొడుకు కోరిన ప్రకారంగా ఈ పెళ్లి చేసి తీరాలనయ్యా.
భార్య అదే మాట అన్నది, కొడుకు అదే మాట అన్నాడు. బామా మాట్లాడగత్తా కానీ కట్టె సర్ది కట్టవమ్మ నాకు ఇంత.
నీకు తినేరు తెలియదా? నేను కూర్చోవాడి రా గుంజిగా నిన్ను నీకు తినేరు తెలియదా అనావా? పోతాట పోతాట టెంట్ కనబడితే భయం. మొన్నట కథ పోతే ఆకలి అవుతుందట, అటు పక్క పెట్టి రాగా టెంట్ వేసి తినేద్దాం అంటాడు. టెంట్ వేసిన కాడికి పోతాడు గుంజిగాడు.
అవ్వ అవ్వతోడు అవని అసలుకి అనత్త
చిప్ప ఆయన కూర్చుండబెట్టి బంతిలో కూర్చుండబెట్టి ఆయన పెట్టుడా పోయి చిప్ప చేత పట్టుకొని తినుడే కుక్క తిన్నట్టు. నీకు ఆ రేవు నీకు ఎరికేను నాకు
ఆగవా నేను పిలిస్తే సుధబోను అసలుకే.
నువ్వా కట్నాలు ఎత్తలేవాట బాగా దీనికి వచ్చింది.
నేను 1000 రూపాయలు ఎత్తినా అంత తక్కువ అయ్యా.
అందుకని బుచ్చపోలు ఎంతమంది లేరు అన్నో బుచ్చపోడు అనుకుంటారు. మరి
ఇక కడప అయితే తాగవద్దు సర్ది కట్టావా
అదే పో టెంట్ వేసిన కాడికి తినిపో.
అనుకున్నాడు రాజు. ఆ నడకతోటి ఎన్ని రోజులు పోతున్నాను గుర్రాల శోభల్లా చిండు రాజు పుష్పంగా రాజమ్మ లొట్టు చుక్క పంచ కళ్యాణి గుర్రం. గుర్రం అంటే గుర్రం పెద్ద
దాని తోక కత్తిరించిన
ఆ కత్తిరేలే కాలువతో లొట్ట చుక్క పంచ కళ్యాణి గుర్రం.
మంచిగా మంచిగా అది కాలు అది ఇప్పుడే కాలు దూకుతుంది కదా,
అనుకున్నాడు.
అది ఏ కాలు దూకుతుందో ఏ కాలు
రాంగ రాంగ మంచిగా కంకర వచ్చింది.
ఏ రోడ్డు పొంట వస్తాడే కంకెర ముక్కింది.
ఇక్కడికి వచ్చినాక కట్టిన ఆపింది.
ఇక గంగినా తప్పు చేయదు కావచ్చు.
గుర్రాల శోభల కట్టిన రాజు రాజు పుష్పంగ రాజు గుర్రం సవారి చేస్తానని రామ రామ అయ్యో రామ అయ్యో రామ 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 అయ్యో రామ అయ్యో రామ
గుర్రం మీద
అరే మన తను కూడా
గుర్రా నీళ్ళు పెట్టలేరు.
అమ్మా కోడలు మాట్లాడకముందే నా పల్లెకి ఎక్కేటట్టున్నది. ఇది ఏ గుర్రం కాదురా నాయన. అరే మన తన్ను దున్నబట్టే
నువ్వు అన్నీ పోతా.
ఏనాడు చూడమ్మా కుర్రాడి పెట్టిండు దారి పట్టిన రాజు. అరే అతకుంతా దూరమైన రాజన్న
రాజన్న
ఏనాడు చూడమ్మా రాజు కనునేమి అడవిలోకి వెళ్ళి వస్తా దుబ్బోటి దూబైతా ఉన్నదమ్మా. భగవంతా అడవి నా ప్రాణం పోతు కావచ్చు అని రాజునే పుష్పంగా మహారాజు జారు ఉంటే జల్లు అంటా ఉన్నది. అరే రామ రామ అయ్యో రామ
అయ్యో రామ అయ్యో రామ
ఏనాడు చూడు గుర్రం మిక్కలు పడదొరికిండు. అడవి నా ప్రాణం పోతు కావచ్చు, నా భార్య చూడ సావైద్దాం, నా కొడుకు కూడా సావైద్దాం. రాజు గుండె తిరుగుతున్నాడే కావా, గుండె తిన రాజుడమ్మా అనుకున్న నీళ్ళు తాగిండు, సెలయించుకొని మళ్ళా గుర్రం ఎక్కిండు. అరే అట్ట కొంత దూరమైన రాజల్లా పోయేనో. ఏనాడు చూడవమ్మా ఊరు దారి పెడి దారి పట్టణంలోకి వెళ్ళి వస్తాను వస్తాను చిన్నది శివారు పల్లె నగరం అంత దూరంగా చూడమ్మా చింత కనపడతా ఉన్నాయమ్మ. రాను రాను ఏ ఊరు ఉన్నదో ఆ ఊరికి పోతే రాజే పోరంగి. మరి ఏనాడు చూడవమ్మా రాజు పుష్పంగ మహారాజు. అరే రాను రాను చూడమ్మా ఏడికల్లా అంటే వస్తా అంటే అది ఏ ఊరయ్యా? అది పోరంగిన ప్రభు. ఊరు బయట కంబల గుడిసే, ఏ కులమైనా అనుకులమే. కాసన్ని మంచిలు తాగి నా ప్రాణం దక్కించుకొని నేను కూడలు జడల్లో పోతానని ఆ గుర్రాన్ని గురిక చెట్టు కట్టేసిండు. రాను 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 ఏనాడు ఆనాడు ఎక్కడ ఎలా వస్తాడు గుడిసె వేటికి వచ్చిండు. అయ్యా ఈ గుడిసెలో ఉన్నవారు ఎవరు తండ్రి?
ఆ గుడిసే ముందర కాదు దేవుడా, గుడిసె ముందు పోలంగి రాదు కనుకనేమి ఏనాడు చూడవయ్యో. మరి వాళ్ళకు తినబోత తిండికి లేదాట, పొద్దుంటే మాపు లేదు, మాపుంటే పొద్దు లేకపాయ కదరా. గట్టు గోపిరి కోసు గజ్జి కనుకనేమి గోపిరి ఎంటూ మడతండు ఓ దేవుడు. ఓరి అది నారాయణుడా నారాయణ రాము. వాళ్ళు ఎంటూ మడతండు ఓ దేవుడు. ఓ భోగి ఎటు తిప్పుకా, నేను ఎటు తిప్పుతానా నువ్వు ఎటు తిప్పుతానవే? నేను ఎటు
జారింది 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 అయ్యా, జారింది.
ఎటు తిప్పుతానవే?
అని ఈనాడు చూడమ్మా
కరిచ్చుకపోతుందా?
అది పట్టు లంచముండ, అది పట్టు లంచ, అది పట్టు.
కరిచ్చుకపోతాను. పడతానా పడతానా నీ రేపక్క నీ పాడు తెంపుతే పాడుకావు. నీకే రకంగా నన్ను అంటున్నావు, నీ నోటి మంది వస్తే
ఇగో ఏంది లంచ ఏమంటాం మరి?
మంది ఎందుకు వస్తావు, నీదే పోరా.
నీది పోయే రాదే లంచ చూసుకుంటా తాగుతా, సిగ్గు కాకపోతే పోతా చెడిపోయింది లంచ.
అమ్మో నాకు సిగ్గులైతే పో.
లంచం ఉండ తిప్పు.
తిప్పుతానా పాడుకావు, తిప్పుతానా.
నాం చేయాలి.
ఓ లంచముండ అయ్య ఉన్నది ఇచ్చగొడుతుంది కదా, ఈ అమ్మటల్లా అయితే లంచ.
ఈ ఆడదానికి ఇంతగానం కొడతావారా? నీకెట్లా మానం అనిపిస్తలేదురా?
నాశనం చెయ్యా.
నీకెట్లా సిగ్గు అనిపిస్తలేదురా?
ఓ లంజ ఎడిపోతాందే లంజ ఇదే అయ్యా.
నీకే వస్తుందిరా నీ తాకదాకా నీ తాడు తెంపితే
ఎట్లా కొట్టుకుందిరా నేను దీని నాశనం చెయ్యా. ఇగో నేను
నీకే వస్తుందవ్వ? ఇంకే రాక నన్ను ఇంతగానం కొట్టావంటే ఇంకే ఆడదానికి ఏ పడతానా?
నువ్వు ఎట్టేస్తాను. ఇక పట్టు, ఇక పట్టు,
మంచిగా పడతావా మిసిరికాయలోడా?
ఇక పట్టు. ఓ లంజాగో ఇక ఎన్నడే లంజ
నీళ్ళు పెట్టుకుంటా కొట్టు కొట్టు.
ఇంతగా అంగినంగా ఇక ఏ లంజ కొడుకు కొడతాడు. ఇక
పచ్చడి చేయనట్టు తాగినట్టు.
ఆడదాన్ని కొడితే తుట్టుకు తుట్టుకు అంటారు. అరే బాడుకా ఒక్కొక్క గుద్దు గుంజితే గెక్కు గెక్కు అనాలని అలకలత్తాను.
పొట్టుకు పొట్టుకానల్లా ఎక్కువ తట్టు కొడితే లంజ మళ్ళీ అంగి పెడతా పండవా? నేనే నీకు అంగి పెట్టాలా?
పెట్ట వారా ఎందుకు చేసుకున్నావురా
మరి లంజ కూర్చోపో.
నువ్వు? గుడ్లు బాగా రాకురా, కనుగుడ్లు.
ఏ గుడ్లు?
అయితే ఆ ఇంటి ముందు చూడమ్మా, ఇంటి పడతాను. ఇది ఏమి కులము? కులం తక్కువ మంచిదే, కులం ఎక్కువైన మంచిదే. కాసని మంచి లాగా నా ప్రాణం దక్కించుకుందామని కావాలని వేడిగా అయ్యా, మీది ఏమి కులము? ఈ ఊరు పేరు ఏందయ్యా?
అబ్బబ్బా రాదు పుష్పంగా రాదు. టక్క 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 గుర్రం వేసుకొని వచ్చిండు. ఊరు బయట కట్ట కొమ్ముకు కమ్మల గుడిసె ముందు గుర్రాన్ని ఆపిండు. గుర్రం దిగిండు. గుడిసె ముందు కచ్చి వాళ్ళు గోపినంటూ పడతంటేనే అవ్వా అయ్యా క్షత్రియ అంశము, పాండ్య గోత్రము, మేము రాజులమేనయ్యా
రాజులు గిట్టేలు దారయ్యా. రాజులు కురిసిలో కూర్చుండి రాజ్య పరిపాలన చెయ్యాలి. అయ్యా, ఏంటో కోవిగొట్టు ఏంది? ఈ గుడిసె ముందు ఉండు ఏంది? వాళ్ళు తవులు వేయడేంది? రాజు రాజ్యమైన కురిసిలో కూర్చుండి
అన్నాడు ఆ రాజు పుష్పంగ రాజు కనుకనేమి నాయనా నాయనా అని పాండ్య గోత్రం అన్నవు, క్షత్రియ అంశం అన్నవు. రణమండాల పురికి రాజా శివాసమున కూర్చొని 32 జాతీయుల ముందు పెట్టుకొని రణమంట రాజ్య పరిపాలన చెయ్యాలి. రాజా రాజ్యమైన విధానం గజ అన్నాడు. ఈ ఇంటుబట్టుడు ఏంది, ఈ తాళ్ళు తగుళ్ళు వేయుడు ఏందయ్యా, రాజులు మాత్రం ఎక్కడ చూడలేదు అన్నాడు పుష్పంగరాజు.
అవును
ఆ మాట కనుక నేను పోలంగరాజు ఏమన్నాడు, అయ్యా నేను మాత్రం అనగా ఈ తాడు తగులు వేయటానికి కారణము గనక రాజు చేసినటువంటి పాపము కనుకనేమి ప్రస్తుని కొట్టుకపోయిన సందం ఒకనాటి ఒకప్పుడు కనుకనేమి మా తల్లి గర్భములో నేను ఉన్ననాడు, మా తల్లి గర్భంలో నేను 4 నెలల పిండమై ఉన్ననాడు నన్ను కన్న నా తండ్రి తల్లిదండ్రి రాజులు కాదయ్యా.
పొట్ట దిప్పలకు బతుకు కొరు కోసాని కనుకనేమి 12 ఎకరాల పోడు కొట్టి కనుకనేమి పోడు లోపల కనుకనేమి ఏగో తెల్లదొన్న చేను పద్దొన్న చేను మలికిండాట ఆనాడు ననగన్న తండ్రి అవ్వ తెల్లదొన్న చేను పద్దొన్న చేను మలికిన్నాడు కనుక ఇక ఆ చేను కనుక మొలక మొలిసి గనకనేమి ఇంత ఇంత పోయి నిలబడి చేను తలసొంచు చేసి గనకనేమి అగో తెల్లజొన్న చేను పద్దొన్న చేను ముంతంత ముంతంత కంకులు పెట్టినాడు. ఆ చేనుకు గనుకనేమి ఆ ఊరు మీద జన్య కిడిచి పెట్టిందట దేవుని కోల్యాగ. ఆ దేవుని కోల్యాగ గనుకనేమి ఆ పద్దొన్న తెల్లదొన్న సేనులకు వచ్చి రోజు ఒక్క సాబెల్పు గనుకనేమి ముంతంత ముంతంత కంకులు తిని ఆ దేనిమ వెళ్ళిపోతంటే నన్ను కన్న తండ్రి కనుకనేమి అబ్బబ్బా ఒడిశలోన రౌతు పెట్టి గిరగిర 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 తిప్పి ఆ వచ్చిన దేవుని కోల్యాగను కనుక నేను విశ్వాంటి ఇంకో చేనుల పడి మేసుకుంటా పోయి ఒడిశల్ల రౌతు పెట్టి గిరగిర గిరగిర తిప్పి రౌతు ఏనాడు వదిలిండో నాయనా. అంగడి రౌతు వచ్చి కనుకనేమి నదరు తప్పకుండా సూడి తప్పకుండా కనుకనేమి దేవుని కోల్యాగ ముచ్చడి గుంపుల దెబ్బ తలిగే గిర్ర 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 తిరిగి గనకనేమి ఆ పద్దొన్న చేను లోపల దేవునికి మొక్కిన కోల్యాగ అంబో అని గుట్టోల కింద కూలి గనక దానికి కనుకనేమి అంబో అంబో అని వర్రుకుంటా నాలుగాళ్ళు సుక్కలకు దాపింది దేనువా. ఊరి వారిని అన్నమేమి తింటి నీ పుణ్యమేమి తింటి కదరా, నాలుగు పూసలు గడ్డి పూసలు తినే పక్షిని కనుకనేమి వర్రంగా చంపుతాను. ఉయ్యో అంటే నేను ఇంకోని చేనులో మోసుకుంటా వేసుకుంటా నా జాగ్రత్త నేను పోదు, నా ప్రాణాలు పోతుంది వారి. ఇప్పటికప్పటికన్నారు పిల్లి శాపన నమిలి శాపన కనుకనేమి అన్నిటికన్నా పెద్దదన్నారు, అచ్చగాని దీవెన బిచ్చగాని శాపను అన్నారు. అన్ని శాపంల కన్నా గోగు శాపం పెద్దది, వర్రంగా ప్రాణం పోతుంది. ఆ దేనువ నాలుగు గాళ్ళు సుక్కలకు దాపి ఏమని శపించుతుంది అవ్వా. నేను పెట్టినటువంటి శపము కనుకనేమి తప్పద్దు వారి. నీ భార్య గర్భిణితో ఉన్నది, 3 నెలల పిండమైతే మురిపిచ్చిపోవునన్నారు, 5 నెలల పిండమైతే అవిసిపోవునన్నారు, 7వ నెల గర్భవతితోని ఉన్నది, అది గర్భవతి పోయటానికి లేదురా కొడుకా. నీ గర్భాన కొడుకే పుట్టిన బిడ్డే పుట్టిన ఇవాళ రాజరికం చూసుకొని వారి వాళ్ళు మిల్లు ఏర్పడకుండా వర్షల్లా రౌతు పెట్టి వర్రంగా నా ప్రాణం తీస్తాను. నీ గర్భాన పుట్టినోళ్ళు కనుకనేమి అష్ట దరిద్రులయ్యి బట్టో బంగారం అయ్యి తినతిండి లేకుండా అంగోరిత్తుకుంటా నీ కొడుకులు బిడ్డలు ఆగము కావాలే ఓరి వారి. మా కూటిగుడ్డ దొరకవద్దు ఓ దేవుడా. కూటి గుడ్డకు కరువై కనుకనేమి పొద్దుంటే మాపుండద్దు, మాపుంటే పొద్దుండద్దు, పొద్దున అడుక్కుంటే మాపున దొరకద్దని తప్పించి సాపెన పెట్టి కనుకనేమి ఆ దేనువ ప్రాణం వదిలినాడు. నేను ధరణి మీదికి వచ్చిన నా చరిత్ర గిట్ల ఉన్నది. మా నాన్న చేసిన పాపం నా బొట్ట బట్టి పీడించుతంది, శాటకు తవుడు అంటలేదు నాయనా.
నేను ఒక రాజునే కానీ మా తండ్రి చేసిన పాపము నా పుట్టబట్టి పీడిస్తుంది, నా స్థితి గతి గిదో అన్నాడు పోలంగి రాజు.
పుష్పంగరాజు అన్నాడు, అయ్యా నీ తిథి గది, కానీ ఒక మాట, నీ గర్భాన కొడుకు బిడ్డలు ఉంటారా నాయన నీకు?
గర్భాన కొడుకులు బిడ్డలు ఉన్నరా అన్నప్పుడే మరి సీతారాజు నాన్న అన్నప్పుడే, అయ్యా ఈ రాజ్యం పేరు పోలంగి నగరము, నా పేరు పోలంగి రాజు, నాకు ఒక్కగాను ఒక్క బిడ్డ, నా బిడ్డ రజనీదేవి ఒక్కతే బిడ్డ అయ్యా, 16 ఏళ్ళ అమ్మాయి ఉన్నదయ్యా.
అయ్యా దుబ్బ బట్టి దూపైతుంది, అసలు మంచిలు ఇస్తే మంచిల్లాగా నేను రాజ్యం అన్న పోతాను, ఈ బిడ్డని కొన్ని మంచిలు ఇయ్యనవయ్యా నాకు.
ఆనాడు అనుకున్నాడు కన్న తండ్రి, ఇప్పుడు నేను లేచింతకు పోతే కోపిరి ఆరిపోయి ఈ రాజుతోని కట్టమో సుఖమో చెప్పుకున్నా. అదే గడియల కనుక నేను అంతకన్నా మొదలు వచ్చి ఆ బిడ్డ కనుక నేను గుడిసెల ఉన్నది రజనీదేవి కడిగి పోయొచ్చు. ఓ బిడ్డ రజనవ్వా, గిన్ని నీళ్లుదే బిడ్డ అన్నాడు.
బిడ్డ రజనీదేవి,
మంచి నీళ్ళు అడగరామమ్మ అన్నప్పుడు కనుకనేమి ఆ బిడ్డ రజనీదేవి అనుకున్నది.
మా నాన్న కోపిరారిపోవచ్చు, కోపిరి మీద నీళ్లు చల్లేస్తారని ఆ బిడ్డ రజనవ్వా.
ఆ చెంబు చేద పట్టింది ననవా. అరే బాలరోగా గని గని బాలరోగా బాలబయలు వెళ్ళనా బాలరోగా రజనీదేవి.
కన్న తండ్రి బేటికైనా
కన్న తండ్రి వేటికైనా
బాలరానే వత్తదా.
కన్న తండ్రి
కన్న తండ్రి
నాన్నరో నన్ను నాన్నరో నన్ను నన్ను కన్నా తండ్రి నాన్నరో నన్ను
కన్న తండ్రి కన్న తండ్రి కన్న తండ్రి
నాన్నని కోపిరారిపోయిందని కోపిరి మీద నీళ్ళు చల్లబట్టనమ్మా.
ఆ బిడ్డ రజనవ్వ కోపిరి మీద నీళ్లు దల్లంగా కన్న తండ్రి అన్నాడు. ఓ బిడ్డ, నేను కోపిరి తడిపే వేసుకున్న, నా కోపిరి అవి ఆరిపోలేదు. ఇంటి ముందు తొవ్వసారి పెద్దలు నిలుసోని ఉన్నారు. ఆ రాజుకు రూపాయి తందాట గిన్ని మంచిల్లి ఈ బో బిడ్డ అన్నాడు.
ఎండ పోయేవారిని వెళ్తే పుణ్యం, ఆకలైన వారికి అన్నం పెడితే పుణ్యం, అదిగో బిడ్డ తూపైన వారికి నీళ్ళు ఇస్తే పుణ్యం అన్నారు. మన ఇంత కలిగిందే అడిగిండు బిడ్డ, మనకు తిన తిండి లేకున్నా మన ఇంత కలిగింది బుక్కడి మంచిళ్ళు అడిగిండు. ఎవరో బిడ్డ మంచిళ్ళు ఇచ్చిరాపో అన్నప్పుడు ఆ బిడ్డ రజనీదేవి
అయ్యా అయ్యలా రావు అయ్యలా రావు పెద్దలారా,
ఓ పెద్దలారా
మంచినీళ్ళు
సాగరో
అయ్యా
అయ్యలారా ఓ పెద్దలారా, మరి అప్పుడు ఆ రాజు చూడు చెంబు చేత బట్టి కనుకనేమి ఏనాడు మంచిళ్ళు అనుభవం చేయబట్టే కదరా.
మంచిని తాగిండు రాజు. అరే ఇన్ని రాజ్యాలు తిరిగినా, ఇన్ని దేశాలు తిరిగినా, అరే ఈ బిడ్డ లాంటి బిడ్డ నాకు ఎక్కడ ఓపల్లే. అయ్యా నీ చరిత్ర గది, నా చరిత్ర ఏమి? ఒక్క మాట నాయన, నాది పుష్పంగా నగరం, నా పేరు పుష్పంగా మహారాజు, నా భార్య పేరు కాంతమణి దేవి. నాకు లేక లేక కలిగిండు లోక సుకుమారుడు, ఒక్కగాను ఒక కొడుకు. నా కొడుకు మైప రాజుకు నీ బిడ్డనిచ్చి పెళ్లి ఏవయ్యా?
ఆ రాజు అన్నాడు, నాయనా నాయనా ఇవాళ కనుకనేమి ఎల్ల రాజ్యాలు గొల్ల దేశాల మీద తిరగంగా నీ బిడ్డలాంటి అమ్మాయి నాకు ఏడా కనిపించలేదురా నాయను. మంచినీళ్ళు తెచ్చిన అమ్మాయి ఎవరంటే నా బిడ్డ అని అన్నప్పుడే నాయనా నీ బిడ్డ చూడ చక్కదనం ఉన్నది, అబ్బబ్బా నీ బిడ్డనిచ్చి నాకు ఒక్కగాను ఒక్క కొడుకు, నా కొడుకు మైపాల రాజుకిచ్చి ఆ బిడ్డ పెళ్లి చేయాలన్నప్పుడే రాజు గుండెలు వేగులకు వెళ్ళు అన్నాయి. నాకు మా అటువంటి నడుము నక్కులకు ఇరిగింది అవ్వా. ఈ రాజును కనుకనేమి అబ్బబ్బ నా బిడ్డనట్లా అడిగినవు, నీకు ఎన్ని గుండెలని అనటానికి నాకు అంత సత్త లేకపాయే, అంత ధైర్యం లేకపాయే.